అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
ప్రముఖ గాయకుడు నటుడు దిల్జిత్ దోసాంజ్ కు Telangana ప్రభుత్వం నోటీసులు జారీ చేసింది. దిల్ లుమినాటి పేరుతో నిర్వహించనున్న మ్యూజిక్ కన్సర్ట్ కు మహిళా శిశు సంక్షేమ మంత్రిత్వ శాఖ ఈ నోటీసులు జారీ చేసింది. మ్యూజిక్ కన్సర్ట్ సందర్భంగా మద్యపానం, మాదక ద్రవ్యాల వినియోగాన్ని ప్రోత్సహించేలా ఉండే ఎలాంటి పాటలను కూడా ఆలపించకూడదని ఆదేశించింది ప్రభుత్వం. పంజాబీ గాయకుడు నటుడు దిల్జిత్ దోసాంజ్ దేశవ్యాప్తంగా పదిహేను నగరాల్లో దిల్ లుమినాటి పేరుతో మ్యూజిక్ కన్సర్ట్ లైవ్ షోను నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఇవాళ హైదరాబాద్లో మ్యూజిక్ కన్సర్ట్ ఏర్పాటు చేశారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ సమీపంలోని జీఎంఆర్ ఎరీనాలో సాయంత్రం ఆరు గంటలకు ఈ కన్సర్ట్ ప్లాన్ చేశారు. కన్సర్ట్ టికెట్ ధర మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల వరకు నిర్ణయించారు నిర్వాహకులు. ఇప్పటికే అమెరికా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్లో ఈ కన్సర్ట్ను నిర్వహించారు దోసాంజ్. ఇక హింసను ప్రేరేపించేలా పాటలను పాడకూడదని సూచించింది. మ్యూజికల్ కన్సర్ట్ లైవ్ షో కొనసాగుతున్న సమయంలో చిన్న పిల్లలను వినియోగించుకోకూడదని, వారితో ఎలాంటి పనులను చేయించకూడదని దిల్జిత్ దోసాంజ్కు సూచించింది. చిన్నపిల్లలకు హాని కలిగించే ఫ్లాష్ లైట్లను వేయకూడదని, లౌడ్ స్పీకర్లను వినియోగించకూడదని పేర్కొంది. పదమూడు సంవత్సరాలు అంతకంటే తక్కువ వయసున్న పిల్లలు నూట ఇరవై డెసిబెల్స్ను మించిన శబ్దాన్ని వినకూడదంటూ ప్రపంచ ఆరోగ్య సంస్థ నిబంధనలు స్పష్టం చేస్తున్నాయని, దీనికి అనుగుణంగానే లౌడ్ స్పీకర్లను వాడుకోవాలని మహిళా శిశు సంక్షేమ మంత్రిత్వ శాఖ తేల్చి చెప్పింది. దోసాంజ్కు Telangana ప్రభుత్వం నోటీసులు జారీ చేసింది. దిల్ లుమినాటి పేరుతో నిర్వహించనున్న మ్యూజిక్ కన్సర్ట్ కు మహిళా శిశు సంక్షేమ మంత్రిత్వ శాఖ ఈ నోటీసులు జారీ చేసింది. మ్యూజిక్ కన్సర్ట్ సందర్భంగా మద్యపానం, మాదక ద్రవ్యాల వినియోగాన్ని ప్రోత్సహించేలా ఉండే ఎలాంటి పాటలను ఆలపించకూడదని ఆదేశించింది ప్రభుత్వం. మా కరెస్పాండెంట్ ఉషా పూర్తి సమాచారం అందిస్తారు. ఉషా,
శ్రీదేవి, ప్రముఖ గాయకుడు నటుడు దిల్ దిల్జిత్ దోసాంజో ఎవరైతే ఉన్నారో ఇతను ఈరోజు సాయంత్రం శంషాబాద్ సమీపంలోని జి జిఎంఆర్ సమీపంలో లైవ్ షోని నిర్వహిస్తున్నారు. మ్యూజిక్కి సంబంధించినటువంటి ఈ లైవ్ షో ఏదైతే ఉందో దీనికి సంబంధించి ప్రభుత్వం కొన్ని ఆంక్షలను అయితే ఇతని మీద విధించింది. ప్రస్తుతం అయితే మహిళా శిశు సంక్షేమ శాఖ అలాగే తెలంగాణ పోలీసులు ఇతనికి కొన్ని సూచనలు అన్ని పరిగణలోకి తీసుకొని ఈ షోని కండక్ట్ చేయాలి, ఈ షో మొత్తాన్ని కూడా నిర్వహించాలన్న నేపథ్యంలోనే అతనికి సూచనలు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం చండీగఢ్కి సంబంధించినటువంటి ప్రొఫెసర్ ఇచ్చినటువంటి కంప్లైంట్ ఏదైతే గతంలో ఆల్కహాలు ఈ షోలు ఏవైతే గతంలో ఇతను నిర్వహించినటువంటి పలు పలు నగరాల్లో, విశ్వనగరాల్లో భాగంగా పలు నగరాల్లో నిర్వహించినటువంటి షోలో ఇతను ఏదైతే మాదక ద్రవ్యాలకి సంబంధించి కావచ్చు, ఆల్కహాల్కి సంబంధించి కావచ్చు, అలాగే సౌండ్ డెసిబుల్స్ కూడా చాలా విపరీతంగా ఉండేలాగా కూడా ప్రేరేపించేలాగా యువతను పెడదారి పట్టించేలాగా కూడా ఈ షోలు కండక్ట్ చేస్తున్నారన్న నేపథ్యంలో ఇతను తెలంగాణ హైకోర్టులో పిటిషన్ కూడా వేయడం జరిగింది. ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఈ షో ఏదైతే ఉందో ఈ సాయంత్రం జరగబోయేటటువంటి ఈ షోకు ఖచ్చితంగా ఈ ప్రికాషన్స్ అయితే అతను పాటించాల్సి ఉంటుంది. ఈ ప్రికాషన్స్ పాటించని నేపథ్యంలో ఈ షో ఏదైతే ఉందో దీనిని ఏదైతే మళ్ళీ మళ్ళీ ఇలాంటి షోలను హైదరాబాద్ వ్యాప్తంగా కూడా నిర్వహించకూడదు అన్న నేపథ్యంలో కూడా కొన్ని షరతులు అయితే విధించినట్టుగా అయితే తెలుస్తుంది. ప్రస్తుతం చూసుకున్నట్టయితే చిన్నారులు ఇతని షోలని చాలా మంది చిన్నారులు కూడా చాలా ప్రత్యేకంగా అలరిస్తుంది కాబట్టి చిన్నారులు పదమూడు సంవత్సరాల లోపు చిన్నారులు కూడా ఈ షోలకి అటెండ్ అవుతారు కాబట్టి చిన్నారులకి ఏదైతే ఏదైతే కర్ణబేరికి సంబంధించి కావచ్చు నూట ఇరవై డెసిబిల్స్ కన్నా తక్కువ సౌండ్ ఉండే ఉన్న సౌండ్స్నే ఏదైతే డీజేలు కావచ్చు అవన్నీ కూడా నిర్వహించాలి. సౌండ్ సిస్టమ్ కూడా వన్ ట్వంటీ డెసిబుల్స్ బిలో ఉండాలి అన్న నేపథ్యంలో కూడా కొన్ని సూచనలు అయితే ఇవ్వడం జరిగింది. మొత్తానికి ఏదైతే దిల్ లుమినాటి అనే పేరుతో నిర్వహించేటటువంటి ఈ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ పలు ప్రపంచవ్యాప్తంగా కూడా ఇతని షోలకు కూడా మంచి క్రేజ్ ఉంది. ఇలాంటి క్రేజ్ ఉన్నటువంటి ఈ పంజాబ్కి సంబంధించినటువంటి దిల్ దిల్జిత్ దోసాంజో ఎవరైతే ఉన్నారో ఇతను నిర్వహించేటటువంటి షోకు హైదరాబాద్లో ఈ కండిషన్స్ ఏవైతే ఉన్నాయో ఈ కండిషన్స్ ఖచ్చితంగా వర్తింపజేస్తున్నారు తెలంగాణ ప్రభుత్వం దగ్గర నుంచి, అలాగే పోలీసు శాఖ, మహిళా శిశు సంక్షేమ శాఖ. ఏదైతే ఈ షోలో ప్రధానంగా చూసుకున్నట్టయితే అసభ్యకరమైనటువంటి నృత్యాలకు సంబంధించి కావచ్చు, అలాగే ఈ ఏదైతే ఆల్కహాల్, విపరీతమైన ఆల్కహాల్ అన్లిమిటెడ్. ఈ షో టికెట్ ధర కూడా మనం చూసుకున్నట్టయితే సుమారు మూడు వేల నుంచి ఐదు వేల దాకా కూడా ఉంది. మూడు వేల తొమ్మిది తొమ్మిది వందల తొంభై తొమ్మిది దగ్గర నుంచి నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు ఈ ఈ టికెట్ని కూడా విక్రయిస్తున్నారు. ప్రస్తుతం ఈ షో సాయంత్రం శంషాబాద్ సమీపంలో జరుగుతున్న నేపథ్యంలో, వీకెండ్ నేపథ్యంలో జరగబోయేటటువంటి ఈ షోలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటి మీద కూడా ఇటీవల కాలంలో తెలంగాణ ప్రభుత్వం కూడా ఉక్కుపాదం ఏర్పాటు ఉక్కుపాదం ఏర్పాటు చేస్తుంది. ప్రస్తుతం ఈ షో ఏదైతే వీకెండ్స్ కి వీకెండ్స్ ని వీకెండ్స్ ని బేస్ చేసుకునే ఈ షో నిర్వహిస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. ఈ ఈ షోకి సంబంధించినటువంటి నిర్వాహకులు ఈ గైడ్ లైన్స్ ని తూచా తప్పకుండా పాటించాల్సి వస్తుంది. ఏదైతే ఈ గైడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో twenty one twenty decibels below sounds లో అక్కడ ఉన్నటువంటి మ్యూజిక్ మ్యూజిక్ షోని కూడా నిర్వహించాలి. అలాగే ఆల్కహాల్ కావచ్చు, మాదక ద్రవ్యాలు కావచ్చు, ఇలాంటివన్నిటిని కూడా ఏదైతే ఇప్పటికే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డ్రగ్స్ ఫ్రీ సిటీగా చేయాలన్న నేపథ్యంలో కాంగ్రెస్ సర్కారు ఉక్కుపాదం ఏర్పాటు చేసింది కాబట్టి ఆ నేపథ్యంలో డ్రగ్స్ కి ఎక్కడా కూడా తావు ఇవ్వకూడదు. ఈ షో ఈ షోలో ఎక్కడా కూడా యువతను పెడదారిన పట్టేలాగా డ్రగ్స్ ని అనుమతించకూడదు అన్న కోణంలో కూడా స్పష్టమైన ఆదేశాలను అయితే ఇచ్చినట్టుగా తెలుస్తుంది. చూడాలి, దిల్జిత్ దోసాంజ్ నిర్వహించేటటువంటి దిల్జిత్ లుమి లుమినా దిల్జిత్ లుమినాటి అనే ఈ షో ఏదైతే ఉందో, ఈ రోజు కండక్ట్ చేయబోయేటటువంటి ఈ షో ఏదైతే ఉందో ఈ షోకి సంబంధించి పోలీసుల అనుమతులు, పోలీసుల షరతులు ఇతను ఖచ్చితంగా అనుమ పాటిస్తారా, లేకపోతే ఈ ఈ షరతుల్ని పాటించని పక్షంలో పోలీ ఈ Telangana ప్రభుత్వం కావచ్చు, అలాగే పోలీసు శాఖ కావచ్చు, ఈ ఈ షోలకి సంబంధించి కూడా పునరాలోచన చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీకెండ్స్ ని నేపథ్యంలోనే విశ్వనగరాల్లో ఇలాంటి కండక్ట్ షోల్ని, ఇలాంటి లైవ్ షోల్ని అయితే ఇతను నిర్వహిస్తున్నారు కాబట్టి చూడాలి ఈ కే ఈ షోకి సంబంధించి పాటించినట్లయితే దిల్జిత్ కి సంబంధించి ఈ షరతులు వర్తింపజేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. శ్రీదేవి,
ఉషా, మరి నిర్వాహకులు దీనికి సంబంధించి ఇప్పటివరకు ఏమైనా స్పందించారా? ఓకే, ఈ కండిషన్స్ అన్ని మేము ఫాలో అవుతాము అని?
ఖచ్చితంగా శ్రీదేవి, ఈ కే ఈ షోకి సంబంధించి నిర్వాహకులు ఖచ్చితంగా ఈ షరతులను పాటించాలి. పాటించని నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వము ఏదైతే మళ్ళీ మళ్ళీ ఇలాంటి షోలకి అనుమతి ఇచ్చదు అన్న కోణంలో కూడా మనకు వినిపిస్తున్నటువంటి మాట. మొత్తం మీద చైల్డ్ అండ్ వెల్ఫేర్ అలాగే విమెన్ అండ్ సేఫ్టీ మొత్తం ఈ వింగ్ మొత్తం కూడా కూడా ఇలాంటి కార్యక్రమాల మీద కూడా ఒక ఫోకస్ పెట్టినట్టుగా అయితే తెలుస్తోంది.
Right
Sridevi.
right Usha, thank you.